అందరికీ నమస్తే అండి. తెలుగులో అగ్ర హీరోల్లో ఖచ్చితంగా చెప్పుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారి పేరు తర్వాతే ఇంకా వేరే పేరు ఏదైనా సరే చెప్తాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి బాక్స్ ఆఫీస్ స్టామినా అటువంటిది, ఆయనకున్న ఫాలోయింగ్ క్రేజ్ అటువంటిది. అయితే కొన్ని సంవత్సరాలుగా ఆయన సినిమాల కంటే పాలిటిక్స్ మీద ఎక్కువగా దృష్టి పెట్టడం, ఇప్పుడు కూడా డిప్యూటీ సీఎంగా ఉండడం, ఇవన్నీ ఉండడంతో ఆయన సినిమాకు ఈ hari hara veeramallu సినిమా బడ్జెట్ ఎంత, బ్రేక్ ఈవెన్ ఎంత, హిట్ అవ్వాలంటే ఎంత వసూలు చేయాలి, టార్గెట్ ఎంత, ఇదంతా కూడా ఈ వీడియోలో మనం మాట్లాడదాం. ఆ సినిమా అఫీషియల్గా 24వ తేదీన రిలీజ్ అవ్వబోతోంది. 23వ తేదీ సాయంత్రం ప్రీమియర్ షోలు వేయడానికి కూడా రెడీ అవుతున్నారు. ఈ సినిమా ప్రత్యేకత ఏంటంటే ఏఎం రత్నం గారు నిర్మించారనమాట. దాదాపుగా 200 కోట్ల బడ్జెట్ అయింది. సో ఈ సినిమాను తెలుగు రాష్ట్రాల్లో 160 కోట్లు బ్రేక్ ఈవెన్ టార్గెట్గా దిగుతోంది. ఓన్లీ నైజాంలోనే 75 నుంచి 80 కోట్లు అంట, సీడెడ్లో 17 కోట్లు అండ్ ఆంధ్రాలో కూడా దగ్గర దగ్గర ఒక 80 కోట్లు, సారీ నైజాంలో 65 కోట్లు అంటున్నారు, 60-65 కోట్లు, ఆంధ్ర మొత్తం మీద 80 కోట్లు, సీడెడ్లో సుమారుగా 16.5-17 కోట్లు అనేది లెక్క. సో ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 150 నుంచి 160 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా అండ్ ఇతర యుఎస్, యూకే అవన్నీ మొత్తం కలుపుకుంటే 200 కోట్లు టార్గెట్ అనమాట. పవన్ కళ్యాణ్ గారు ప్రీవియస్ సినిమాల్లో భీమ్లా నాయక్ 160 కోట్లు వసూలు చేసింది. అండ్ అంతకుముందు వచ్చిన వకీల్ సాబ్ సుమారుగా 115-120 కోట్లు వసూలు చేసింది. పవన్ కళ్యాణ్ గారి సినిమా స్పెషల్ ఏంటంటే మొదటి 2 రోజులు విపరీతంగా కలెక్షన్స్ వస్తాయి, రికార్డులు వచ్చేస్తాయి, రికార్డు కలెక్షన్స్ వచ్చేస్తాయి. ఆ తర్వాత సినిమా టాక్ను బట్టి డౌన్ అయిపోతాయి లేదా అప్ అవుతాయి. వకీల్ సాబ్ అండ్ భీమ్లా నాయక్ డైరెక్ట్ తెలుగు సినిమాలు కాదు, రీమేక్ సినిమాలు. అంటే అప్పటికే ఆ సినిమాలను వేరే భాషల్లో మన రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళు, కాస్త హిందీ వచ్చిన వాళ్ళు, ఇతర లాంగ్వేజెస్ మీద పట్టున్న వాళ్ళు చూసే ఉంటారు. అయ్యప్పన్ కోశియం చాలామంది చూశారు కదా, అటువంటి వాళ్ళు భీమ్లా నాయక్ చూడడానికి ఇష్టపడరు. అలాగే పింక్ చాలామంది చూసుంటారు, అటువంటి వాళ్ళు వకీల్ సాబ్ చూడడానికి ఇష్టపడి ఉంటారు. రీమేక్ కాబట్టి అది వేరు. కానీ ఇప్పుడు దాదాపుగా అజ్ఞాతవాసి తరువాత పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో డైరెక్ట్ వస్తున్న సినిమా ఇది. 200 కోట్ల బడ్జెట్. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో ఇంత బడ్జెట్ లేదు, పెట్టలేదు. సో మరి కలెక్ట్ చేస్తారా లేదా, ఆ భయం కొంతమందిలో ఉంది. అయితే ఆ సినిమా తీసిన ప్రొడ్యూసర్లో ఆ భయం లేదు. ఎందుకంటే ఆ కంటెంట్ మీద, క్వాలిటీ మీద, సినిమా మీద, కాన్సెప్ట్ మీద ఆయన నమ్మకం అయింది. అందుకే అవసరమైతే నైజాం మొత్తం ఆయనే డైరెక్ట్గా రిలీజ్ చేసుకోవడానికి సన్నాహాలు చేస్తున్నారు. అయితే నైజాంలో మైత్రి మూవీ మేకర్స్ని లేదా దిల్ రాజు గారు లాంటి వాళ్ళని కాదు అని రిలీజ్ చేసుకునే అంత పెద్ద ప్రొడ్యూసర్ ఏం రత్నం గారు ఒకప్పుడు పెద్ద ప్రొడ్యూసరే, కానీ ఇప్పుడు చాలా థియేటర్లు అండ్ సినీ రంగంలో చాలా వరకు టాప్ 4-5 ప్రొడ్యూసర్ల చేతుల్లో ఉన్నాయి. ఆ టాప్ 4-5లో ఏఎం రత్నం లేరు. కొన్ని ఏరియాస్లో కంప్లీట్గా థియేటర్లన్నీ కూడా దిల్ రాజు, అల్లు అరవింద్, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళ గుప్పెట్లో ఉన్నాయన్నమాట. సో అందుకు ఇప్పుడు ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి, ఏఎం రత్నం గారు డైరెక్ట్గా రిలీజ్ చేయాలా లేదా వాళ్ళకి అమ్మాలా, వాళ్ళు పోటీ పడుతున్నారు వాళ్ళకి అమ్మాలని చూస్తున్నారనమాట. సో ఈ సినిమా 300 కోట్లు రిలీజ్ చేయడం టార్గెట్. 300 కోట్లు ఇప్పటి వరకు నాన్ ఎస్ఎస్ రాజమౌళి సినిమాలు, అంటే ఎస్ఎస్ రాజమౌళి సినిమాల్లో బాహుబలి 1, 2, RRR అవన్నీ కలెక్ట్ చేసాయి. సో ఈ నాన్ ఎస్ఎస్ రాజమౌళి సినిమాల్లో ఈవెన్ పుష్ప 2 కూడా కలెక్ట్ చేసింది. కానీ ఈ పెద్ద పెద్ద సినిమాలు, భారీ వెంచర్లు పక్కన పెట్టేస్తే ఈ సంవత్సరం సంక్రాంతికి రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా మాత్రమే 300 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. దీని మీద ఏమీ పెద్ద అంచనాలు లేవు. సినిమా బడ్జెట్ కూడా చాలా తక్కువ, 40-50 కోట్లు మాత్రమే పెట్టారు. సో ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి సినిమా 300 కోట్లు కలెక్ట్ చేస్తే సూపర్ హిట్ అయినట్టే. మినిమం తక్కువలో తక్కువ 240, 250 కోట్లు కలెక్ట్ చేస్తేనే హిట్ అవుద్ది. అంతకన్నా తక్కువ ఎంత కలెక్ట్ చేసినా సినిమాని హిట్ అని చెప్పలేరనమాట. సో సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 280 నుంచి 300 కోట్లు, బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలంటే మాత్రం 350 కోట్లకు పైగా కనెక్ట్ చేయడం, అదంతా రికార్డు స్థాయి కలెక్షన్లో ఇండస్ట్రీ హిట్ అవ్వాలంటే ఇంకా అంతకుమించి వెళ్ళాలి. సో ఈ సినిమా ఇంత బడ్జెట్ పెట్టడానికి కారణం ఏంటంటే ఎక్కువ కాలం, దాదాపుగా 3.5 ఏళ్ళు సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ త్వరగానే అయ్యాయి, షూటింగ్ లేట్ అయింది, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఇంకా లేట్ అవుతున్నాయి, షూటింగ్ పార్ట్ కూడా లేట్ అయింది, ఆఫ్టర్ ప్రొడక్షన్ కూడా అవి కూడా లేట్ అవుతున్నాయి అన్నమాట. పైగా పవన్ కళ్యాణ్ గారు అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు అవడం, అండ్ ఇక్కడ క్రిష్ అనుకున్నారు, ఫస్ట్ స్టోరీ రాసిందంతా కూడా క్రిష్, మూల కథ ఆయిందే, ఆయన డైరెక్షన్లోనే మొదలైంది. మధ్యలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చాయి, ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి కాస్త తేడా రావడంతో క్రిష్ తప్పుకొని ఏఎం రత్నం గారి పెద్ద కుమారుడు జ్యోతికృష్ణ డైరెక్షన్ బాధ్యతలు స్వీకరించాడు. ఆ తర్వాత కొన్ని కొన్ని సీన్లు మళ్ళీ రీషూట్ చేశారు, ఎందుకంటే ఆయన టేకింగ్ స్టైల్ వేరు, ఈయన టేకింగ్ స్టైల్ వేరు కాబట్టి రీషూట్ చేశారు కొన్ని కొన్ని. అక్కడితో కొంత లయ తప్పిందనమాట ఈ సినిమా, ప్లస్ ట్రాక్ మారింది అండ్ లేట్ అయింది. కాకపోతే అప్పుడు పవన్ ఈ సినిమా ప్రారంభించినప్పుడు పవన్ కళ్యాణ్ గారి స్థాయి వేరు, స్థానం వేరు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి స్థాయి వేరు, స్థానం వేరు. అందుకని సినిమాకి అన్ని అనుమతులు వస్తున్నాయి, రేట్లు కూడా ప్రీమియర్ షోలకు భారీగానే ఉంటాయి. 23వ తేదీ సాయంత్రం 7 గంటలకు రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ప్రీమియర్ షోలు వేయాలని చూస్తున్నారు. టికెట్ 400 నుంచి 800 పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మొదటి రెండు రోజు, రెండో రోజు, మూడో రోజు గట్టిగా వచ్చేస్తుంది. సుమారుగా 120 కోట్లు, 130 కోట్లు వచ్చేస్తుంది, తిరుగులేదు. ఆ తర్వాత సినిమా హిట్ టాక్ వస్తే, బాగుంది అని జనం చూస్తే 250 కోట్లు, 300 కోట్లు రావచ్చు. లేదు సినిమా టాక్ బాగోకపోతే మాత్రం కష్టం అన్నమాట. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you.